రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 25 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 10 నుండి 15 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 15 నుండి 27 రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో బెస్ట్ ఉంటే బాక్స్ ఐటమ్ ఉంటే 25 రూపాయలు, 26 రూపాయలు. ఇక పన్నీర్ కాకరకాయ బాక్స్ ఐటమ్ వచ్చి 30 రూపాయలు. ఇక బ్యాగుల్లో అంతా చేరి 25 రూపాయలతో ఉండి 28 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ కిలో 25 నుండి 30 రూపాయలు, ముల్లంగి 10 నుండి 15 రూపాయలు, బెండకాయ కిలో 8 రూపాయలతో ఉండి 13, 14 రూపాయలు, వరి వంకాయ కిలో 8 రూపాయలతో ఉండి 11 రూపాయలు, 12 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 నుండి 27 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 5 నుండి 8 రూపాయలు, సొరకాయ కిలో 13 రూపాయలు, బీరకాయ కిలో 15 నుండి 23 రూపాయలు, అలసంద కిలో 30 నుండి 35 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 40 రూపాయలు, క్యాబేజు 35 కేజీల బస్తా వచ్చేసి 80 రూపాయలతో ఉండి 120 రూపాయలు. ఇక కాలీఫ్లవర్ 21 పీసుల బస్తా వచ్చేసి 150 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 150 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato వచ్చేసి 100 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే స్వీట్ కార్న్ కిలో బెస్ట్ ఉంటే 10 రూపాయలతో ఉండి 18 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోట మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. అలాగే వారి వేసిన క్వాలిటీ బట్టి కూడా రేట్లు మారుతూ ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. నమస్కారం. వీలైనంత వరకు క్వాలిటీ గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.